Hello my friends, welcome back to Krishna's Priya's Paris vlogs. ఈరోజు నేను మీకు ఖచ్చితంగా ప్యారిస్లో ఉన్న మన ఇండియన్ సూపర్ మార్కెట్స్ అన్నిటిని నేను మీకు పరిచయం చేద్దామని డిసైడ్ అయిపోయానండి. ఇప్పటికే ఇంటి నుంచి 1 అవర్ లేట్గా బయలుదేరాను. త్వర త్వరగా వెళ్ళిపోదామండి. మెట్రో స్టేషన్కి వచ్చేసాము. అన్నీ మోస్ట్లీగా అండర్ గ్రౌండ్లోనే ఉంటాయండి. మన ప్యారిస్లో మెట్రో స్టేషన్స్ అన్నీ అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి చాలా వరకు. ఇంకా ఇవి చాలా ఇన్నోవేటివ్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఆ కాలంలోనే ఇలాగా అండర్ గ్రౌండ్లో కన్స్ట్రక్షన్ చేశారంటే మామూలు విషయమా అండి అసలు? చాలా గొప్ప విషయం. ఇలాగ మనము ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూసారా, ఇక్కడ ఈ డైరెక్షన్స్ బట్టి మనం వెళ్ళాలండి. ఇలాగ మన మెట్రో స్టేషన్లో అన్నీ ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ఏ దారిలో వెళ్ళాలని మనకి చూపించేస్తారు. ఆ విధంగా చూపించడం వలన మన టూరిస్ట్ వాళ్ళకైనా సరే, మన కామనర్స్కైనా సరే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మన జర్నీ అయినా సరే ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ నావిగో అనేది యాక్సెస్ చేసి స్కాన్ చేసి వెళ్ళిపోవాలి. వచ్చేసామండి. ఇదిగోండి అండర్ గ్రౌండ్ ఎలాగుందో. ఇక్కడ టైం డిస్ప్లే అవుతుంది. ప్రతి 3 to 5 మినిట్స్కి ఒక మెట్రో వచ్చేస్తుందండి. అంతసేపు ఎక్కువగా వెయిట్ చేయడం కూడా మనకి వెయిట్ చేసాము అనే ఫీలింగ్ కూడా రాదు మనకి. ఇదిగోండి వచ్చేసింది మెట్రో. చాలా బాగుంటుందండి. ఇందులో చాలా విశాలంగా కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. అమ్మాయ ఇలా కూర్చుంటే అయిపోతుంది ఇక్కడ. ఇక్కడ చూసారండి, ఇక్కడ ఇది మనకి ఎక్కడెక్కడ వెళ్ళాలి, మన స్టాప్ ఏంటిది, మన డెస్టినేషన్ ఏంటిది అన్ని చూపిస్తుంది. అండ్ మెట్రో నెంబర్ కూడా చూపిస్తుంది. దాని ప్రకారంగా మనం వెళ్ళిపోవచ్చు. అండ్ మెట్రోలో డిస్ప్లే చేస్తారు, అక్కడ కూడా చేస్తారు. నేను దిగాల్సిన స్టాప్ లాషపెల్ అండి. ఇక్కడ లాషపెల్లో మనకి చాలా వరకు ఎక్కువగా మనకి ఇండియన్ సూపర్ మార్కెట్స్ అన్ని ఇక్కడనే ఉంటాయి. చూపిస్తానండి. ఇలా సార్తి అని ఉంటుంది. సార్తి అంటే ఎగ్జిట్ అండి అది. ఇలా ఎగ్జిట్ ద్వారం నుండి మనం వెళ్ళిపోవాలి బయటికి. ఒక్కొక్కసారి మనకి స్టెప్స్ ఉంటాయి అండ్ ఒక్కొక్కసారి లిఫ్ట్ కూడా ఉంటుందండి. కానీ చాలా వరకు అయితే స్టెప్సే ఉంటాయి. లిఫ్ట్ అయితే ఎక్కువగా ఉండవు. ఇలా రోడ్ క్రాస్ చేసుకొని ఇలా నెక్స్ట్ వైపుకి వెళ్ళాల్సి వస్తుంది. అటు చుట్టూ మొత్తం మన ఇండియన్ సూపర్ మార్కెట్స్ ఉన్నాయండి. అసలు ఒక్కటి లేదు, ఒకటి తక్కువ ఉంది అనేది ఏమీ లేదండి. Hotels, restaurants, shopping malls, saris, ప్రతీదీ దొరుకుతదండి మనకి. ఆఖరికి మనకి దేవుడికి కావాల్సిన పూజ సామాన్లు షాప్ కూడా ఉందంటే మీరే ఆశ్చర్యపోనక్కర్లేదు. చూడండి, ఇవన్నీ మన ఇండియన్ స్టోర్స్ అండి ఇవన్నీ. అవన్నీ men's clothing, women's clothing, children's clothing, saris అన్నీ ఉంటాయండి ఇక్కడ. అన్నీ బాగా దొరుకుతాయి ఇక్కడ. అసలు మేము చాలా విజిట్ చేస్తాము ఇక్కడ. ఇక్కడికి వస్తే ఎందుకో అండి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. మనము మన ఇండియన్ స్టోర్స్ అలా కనిపిస్తాయి కాబట్టి మన ఇండియాలో ఉన్నట్టు ఫీలింగ్ అనిపిస్తది. వచ్చేసామండి విఎస్కో. ఈ విఎస్కోలోనే మేము ప్రతిసారి ప్రతి మంత్ మేము ఇక్కడనే గ్రాసరీస్ అనేవి తీసుకుంటాము ఎక్కువగా. మేము వేరే షాప్కి అస్సలు వెళ్ళము. కానీ చూసారా అండి, రేట్లు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ 800, 700, 600 అలాగుంటాయి. మన ఫ్రూట్స్ కొనుక్కోవాలంటే. ఇది వెజిటేబుల్ సెక్షన్ అండి. ఇక్కడ బెండకాయలు, దొండకాయలు, అన్ని రకాలు కాకరకాయలు, గోరు చిక్కుడుకాయ. ఇది తీసుకోకపోతే అసలు ఇండియా నుండి ఇది ట్రాన్స్పోర్ట్ అయ్యిందండి. ఇవన్నీ ఇండియా నుండి ట్రాన్స్పోర్ట్ అయినవి. గోరు చిక్కుడుకాయ అనేది మా ఆయనకి చాలా ఫేవరెట్. ఇది తీసుకొని ఇంటికి వెళ్ళకపోతే ఇంకంతే, యుద్ధాలే జరిగిపోతాయి మాకింకా. అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక్క టెంకాయ వచ్చేసి 150 రూపాయలు అంటే మీరే అర్థం చేసుకోండి ఏ రేట్లో ఉంటాయి ఇక్కడ ప్రైజెస్. ఇంకా మనకు తప్పుతుందా అండి కొనక? అస్సలు తప్పదు. మనం తినక తప్పదు, కొనక తప్పదు. ఇక్కడ టొమాటోస్, పంప్కిన్ ఇవి మనకు తక్కువ రేట్లో వస్తాయి. 150 అట్లాగా రేంజ్లో పెట్టేస్తారు వీళ్ళు. అనసకాయ, పనసకాయలు, పంప్కిన్, మునక్కాయ, తోటకూర, ఆకుకూరలు, అన్ని ఆకుకూరలు, వంకాయలు, ఆలుగడ్డలు, పచ్చిమిర్చి, కాకరకాయలు, ఉల్లిపాయలతో సహా అన్నీ ఇక్కడ పెట్టేస్తారు. ఇది ఒక్కటి వెజిటేబుల్ సెక్షన్ అండి. మన కిలో వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కిలో ఇంత 700, 800 అలా ఉంటది. మనకి ఎంత కావాలో మనం అంత తీసుకుంటాము. ఇది అంటే అసలైనది. ఇది వచ్చేసి స్పైసెస్ సెక్షను. అంటే మనకి ధనియాలు, మిరియాలు, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు అన్నీ ఇవన్నీ ఏమి ఇవి తక్కువ ఉందనేది ఏమీ లేదండి. ప్రతీది ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటది.
చూసారా, నేను ఇక్కడ చూపిస్తున్నాను. రూ. 135, రూ. 145 స్టార్టింగే. కానీ ప్యాకెట్ మాత్రం చిన్నగా ఉంటది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 145, 200 అలా రేంజ్‌లో ఉంటది. ఇంకా మనం పావు కిలో ఒక 500 గ్రామ్స్ తీసుకోవాలంటేనే ఇంకా మనకి 200, 300 అలా పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఇది పసుపు పెద్ద ప్యాకెట్, చిన్న ప్యాకెట్, మీడియం సైజు. మళ్ళా వాటికి ఒక్కొక్క సెపరేట్ ఒక్కొక్కటి రేట్లు మరి. అన్నీ అలాగే. గరం మసాలా పెద్దది, మీడియం సైజు, చిన్నది. ఇక్కడ నేను జీరా పౌడర్ చూస్తున్నాను. జీరా పౌడరు. అంటే మా ఇంట్లోకి ఏమైతే అవసరం అయ్యేటివి ఉన్నాయో అవి కూడా చూస్తున్నాను. కొని తీసుకొని వెళ్ళాలి ఇంటికి. ఇక్కడ మీకు కూడా చూపిస్తున్నాను ఏ విధంగా ఉంటున్నాయని రేట్స్. అదిగోండి చూసారా? 425, 165. అంటే ఇవి యూరోస్‌లో ఉన్నాయి. మన €1.65 అంటే మన ఇండియన్ కరెన్సీలో రూ. 165 అండి. చూసారా ఇది? క్లోవ్స్ ఇవన్నీ చాలా ఎక్కువ రేట్ ఉంటాయి. రూ. 195, 300. ఇవి మన కుకింగ్‌లో వాడాల్సినవే అండి ఇవన్నీ. ఇవి వేయకపోతే టేస్ట్ ఉండవు. ఇవి వేయాల్సిందే ఖచ్చితంగా. ఇవి పప్పులు. బిర్యానీ రైస్. ఇవి ఫ్రోజన్ ఫుడ్స్ అండి ఇక్కడ. వీళ్ళిక్కడ ఫ్రోజన్ ఫుడ్స్ అవన్నీ స్టోర్ చేస్తారు. ఇన్‌స్టాంట్‌గా మనము ఎప్పుడైనా మనము డ్యూటీస్‌కి వెళ్ళేటప్పుడైనా, కాలేజెస్‌కి వెళ్ళేటప్పుడైనా మనము ఇన్‌స్టాంట్‌గా చేసుకొని వెళ్ళిపోవాల్సొస్తది కదా! ఒక్కొక్కసారి. అప్పుడు మనం వీళ్ళు చేసి ఫ్రోజన్ ఫుడ్స్ చేసేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ చాలా టైప్స్ ఆఫ్ నూడిల్స్, పాస్తాలున్నాయండి ఇక్కడ. మనకు ఒక్క మ్యాగీ ప్యాకెట్ వచ్చేసి రూ. 100 అండి అక్కడ. ఇక్కడ parisలో. ఇక్కడ నేను ఫ్రోజన్ ఫుడ్‌లో ఇది చూస్తున్నాను. లచ్చా పరాటా అంటండి ఇది. అండ్ ఇంకొకటి ఇది వచ్చేసి మిక్స్ వెజ్ పరాటా అంటండి ఇది. ఇది నేను చూస్తున్నాను. లచ్చా పరాటా అనేది మీకు ఒకసారి చూపిస్తున్నాను ఎంత ఉందో కాస్ట్ అనేది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు డిస్ప్లే చేశారు వేటి వేటికని. ఇవి 6 పీసెస్ వస్తాయండి లచ్చా పరాటా అనేవి ఫ్రోజన్ ఫుడ్. 6 పీసెస్ 360 గ్రామ్స్ మనకు వచ్చేసి €2.90 అలా ఉందండి. అంటే 300, 6 పీసులు 300 అండి. ఇది నా ఫేవరెట్ సెక్షన్ అండి. బిస్కెట్ ప్యాకెట్స్ అన్ని టైప్స్ ఆఫ్ బిస్కెట్ ప్యాకెట్స్ అన్ని దొరుకుతాయి. And teas, Red Label, Gemini tea అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. నెస్కేఫ్ ఇవన్నీ లేవు అనేది ఏమీ లేవు, అన్నీ దొరుకుతున్నాయి.
బిస్కెట్స్ కూడా అన్ని టైప్స్ దొరుకుతాయి. నా ఫేవరెట్ అంటే నైస్ బిస్కెట్ అండి. చైల్డ్‌హుడ్‌లో బాగా తినేదాన్ని నైస్ బిస్కెట్స్. కోకోనట్ ఫ్లేవర్‌లో చాలా బావుంటుంది. తమ్ముళ్ళకి వాళ్ళకి బాగా యుద్ధాలే జరిగేటివి. మాకు నా తమ్ముడికి బిస్కెట్స్ కోసమని. చిన్నప్పట్లో ఇంగ అలా ఉంటది కదండీ. ఇక్కడ నేను మిక్చర్ కూడా చూసాను. మిక్చర్ కూడా బావుంటుంది. అది కూడా ఇంకా ఆల్మోస్ట్ ఒక 500, 600 రూపీస్ మన ఇండియన్ కరెన్సీలో ఉంటుంది అది కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి. ఇంక పికిల్స్ అన్ని పికిల్ సెక్షన్‌కి వచ్చేసాము. నేను ఒక పికిల్ తీసుకున్నాను. రెడ్ చిల్లీ పికిల్ అనేది తీసుకున్నాను. ఘీ అండి. నేను ఎక్కువగా వీడియో తీసుకోలేదు. ఎందుకంటే వీడియోస్ అనేవి అలో లేదు. కానీ నేను ఇంకా అలా ఎంతవరకు తీసుకోగలిగానో అంతవరకు తీసాను వీడియో. ఇక ఇవన్నీ పప్పుల సెక్షన్ అండి. మనకు కావాల్సినవన్నీ తీసేసుకోవచ్చు. నేను నాకు అవసరమైనవి కొన్ని తీసుకొచ్చుకున్నానండి గ్రోసరీస్. ఇంకా నేను బయటికి వచ్చేసాను. తర్వాత ఇలాగ విఎస్‌కు పక్కనే ఇవి మనకి పూజ సామాన్లకు అవసరమయ్యే షాప్ అనేది ఇక్కడ ఉందండి. ఇక్కడ మనం ఏవైనా సరే అన్ని కొనుక్కోవచ్చు ఇక్కడ. చాలా బాగుంటుంది. వీటి పక్కనే బంగారం అండి. అసలు ఈ సెక్షన్ అసలు చూడకూడదు. చూస్తే ఇంకా మనం ఆగము. ఎంతైనా మన ఆడవాళ్ళం కదండి, ఎక్కువ షాపింగ్ అనేది బాగా ఇంట్రెస్ట్ పెడతాం. గోల్డ్ షాపింగ్ అంటే ఎవరు ఆగుతారు చెప్పండి? అసలు ఇంకా మనసు అలాగా లాగేస్తుంది. <chuckles> ఆటోమేటిక్‌గా లాగేస్తది. ఇవన్నీ ఇట్లాగా మన ఇండియన్ స్టోర్సే అండి. ఇవన్నీ మన బంగారం, గోల్డ్ షాపు మరియు శారీ సెంటర్ షాప్స్. ఇవన్నీ ఈవెంట్స్ తగ్గట్టుగా ఇంక మనం ప్లాన్ చేసుకొని మనం కొనుక్కోవచ్చు. వేసుకోవచ్చు అని శారీస్. కానీ శారీస్ కూడా చాలా రేట్లు ఉంటాయండి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైసే ఒక 5000 మన ఇండియన్ కరెన్సీలో 5000 రూపీస్, 6000 రూపీస్ అలాగుంటాయి. అసలు వాటికంటే తక్కువగా అసలు ఉండనే ఉండవు. ఎందుకంటే వీళ్ళకి కూడా టాక్స్ పడుతుంది కదండీ! ఇంగ అలాగా వాళ్ళు ప్రైజెస్ పెట్టారు. ఇంగ నేనిక్కడ మటన్ షాప్‌కొచ్చేసాను. మీట్ కొనుక్కుందామని. నేను ఎక్కువగా ఫ్రీక్వెంట్‌గా ఇక్కడ ఇందులోనే కొనుక్కుంటాను. అంటే చాలా హైజీనిక్‌గా కూడా ఉంటది మీట్ అనేది. చాలా బావుంటది గూడా. మరి అంత అన్‌హైజీనిక్ కూడా ఉండదు. ఇక్కడ చూసారండి, ఇక్కడ ఇలా ఈ విధంగా డిస్‌ప్లే చేసేస్తారు వీళ్ళు. ఏ ఏ సెక్షన్‌కి ఆ సెక్షన్‌కి డిస్‌ప్లే చేసేస్తారు. అంటే మీట్, చికెన్, బీఫ్ అలాగా చేస్తారు. అంతే అండి. నేను మటన్ మీట్ తీసేసుకొని నేను వచ్చేస్తాను. అమ్మ! ఇంత లగేజ్ తీసుకొని ఈ విధంగా రావాలంటే చాలా కష్టమండి. ఈసారి మా వారు రాలేదు. అయినప్పటికీ నేను ధైర్యం చేసి వచ్చేసాను. గ్రోసరీస్ ఎక్కువ తీసేసుకొని. మెట్రోనే కదండీ! 3-5 మినిట్స్‌లో వచ్చేస్తది. అంత వెయిట్ చేయనవసరం లేదు. ఈజీగా వచ్చేయొచ్చు. ఇంక దిగిపోయానండి.
ఆహా! ఇంటికెళ్ళిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. సేఫ్‌గా దిగిపోయాను. ఇప్పుడు ఈ విధంగా రోడ్ క్రాస్ చేసుకొని వెళ్ళిపోవాలి. మీకు మరిన్ని వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్‌ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. See you in the next video. Bye bye.